శ్రీహ ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీ శంకర భగవత్పాదాః విజయంతే ఓం. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ బ్రహ్మ సూత్ర శంకర భాష్యం ఈక్షతి కర్మ వ్యపదేశాధికరణం లో భా నాలుగో భాగంగా చెప్పుకుంటున్నాం. నిన్నటి భాగంలో మళ్ళీ ఒకసారి ఏం జరిగిందో చూద్దాం. ఇక్కడ పరబ్రహ్మనే ధ్యానింపవలసిందిగా చెప్పబడుతుంది. ఎందువల్లంటే ఈక్షతి కర్మ ఉపదే వ్యపదేశం అంటే ఈక్షతి అనగా చూడటం అని, అంటే చూడటం ద్వారా పొందదగినదని, అంటే చూడబడదగినదని. ఈక్షతి కర్మ అంటే ఒక కర్మ చూడబడేది. ఈక్షతి కర్మ అంటే ధ్యానింపదగిన పురుషుడని. చూడటంలో కర్మగా ఒక చూ చూడటం అనేది ఒక కర్మగా ఒక అక్కడ వాక్య శేషంలో అంటే ఆ ఉపాసకుడు ఒక పరమైన ఒక జీవనం కంటే కూడా అక్కడ హిరణ్య గర్భుని కంటే కూడా పరుడైన పురుషుణ్ణి పరబ్రహ్మను చూస్తాడు అని చెప్పటం. ఈక్షతి కర్మ అంటే ఒక పని జరిగినట్టుగా చూడటం ఒక కర్మ అంటే చూ ఒక జరిగినట్టుగా ఒక స్వస్వరూపంగా చూస్తాడని, వ్యపదేశం అంటేనేమో చెప్పటం అని. ఈ ఈక్షతి అంటే చూడటం ఒక కర్మగా జరిగి అది చెప్పగలుగుతాడు అన్నమాట, స్వస్వరూపంగా చూసి చెప్పటం అని. ఈ ఇలాగా ఏ విధంగా ధ్యానం చే ఏ విధంగా అయితే ధ్యానం చేయాలనుకుంటాడో ఆ విధంగా లేనిది కూడా ధ్యానించడంలో ఒక కర్మ కావచ్చు, ఒక అది కూడా మనం చేయాలి అనుకునేది కూడా ఒక కర్మ కర్మే కావచ్చు కదా. అంటే ఒక కోరిక ప్రకారం కల్పించబడి వస్తువు అనేది ధ్యానంలో కర్మ అవుతుంది కదా. మనం ఒక అది చెయ్యాలి అని ఒక కోరిక ప్రకారం చేసేది ఎప్పుడు కూడా కర్మే అవుతుంది కాబట్టి అలా చూడటానికైతే ఒక వస్తువు ఎలా ఉందో ఆ విధంగానే కర్మ అవుతుందని లోకంలో కనపడుతుంది. అంటే ఒక వస్తువు ఏ విధంగా ఉందో ఆ విధంగానే కనపడుతుంది, కానీ ఉన్నది ఒకటి కనపడేది మరొకటి అని ఉండదు కదా. అక్కడ మనం ఒక వస్తువు గుడి అంటే గుడిలాగానే కనిపిస్తుంది, మరొకటి ఉండదు కదా. అలాగా పరమాత్మ ఇక్కడ చూడటంలో ఒక కర్మగా చెప్పబడ్డాడు అని కనబడుతుంది. అంటే అక్కడ మనం పరమాత్మనే చూడాలనుకుంటున్నాం, దాని గురించి ఒక కర్మగా చెప్పబడ్డాడని కనబడుతుంది. కాబట్టి ఇక్కడ వాక్శేషంలో పరబ్రహ్మ అనేది ఒక ఈక్షతి కర్మగా చెప్పబడింది. అనగా ఇక్కడ చెప్పబడిన పరపురుషుడు చెప్పబడి ఒక్కరే అని గుర్తించబడుతుంది కాబట్టి, అంటే చూడటంలో కర్మైన పర పరపురుషుడు ఒక పరబ్రహ్మే కాబట్టి పరపురుషుడే చెప్పబడ్డాడు కాబట్టి ధ్యానించవలసింది పురుషుడైన పరబ్రహ్మయే అని అర్థం అని చెప్పారు నిన్నటి భాగంలో. ఇక్కడ మళ్ళీ ప్రశ్న అడుగుతున్నారు నాలుగో భాగంలో. ప్రశ్న: అభిధ్యానంలో పరుడైన పురుషుడు చెప్పబడ్డాడు. చూడటంలో అయితే పరుని కంటే పరుడైన పురుషుడు చెప్పబడ్డాడు. అందుచేత ఈ పురుషుడే ఆ పురుషుడని ఎట్లు గుర్తింపబడుతున్నాడు అని క్వశ్చన్. వివరణ: యహ పునరేతం ఇత్యాది వాక్యంలో పరుడైన పురుషుని ధ్యానించాలి అని చెప్పబడింది. సా ఏతస్మాత్ జీవగణాత్ ఇత్యాది వాక్యంలో పరమైన జీవగణం కంటే పరుడైన పురుషుని చూస్తాడని చెప్పబడింది. దీన్ని బట్టి రెండో వాక్యంలో చెప్పబడినది జీవగణం కంటే పరమని, పరమైన దానికంటే పురుషుడు పరుడని తెలుస్తున్నది. అందుచేత పరపురుషుడు అనగా జీవగణం, పరుని కంటే పరుడైన పురుషుడనగా పరబ్రహ్మ అని తెలుస్తున్నది కదా. ఈ విధంగా మొదటి వాక్యంలో ధ్యేయుడుగా చెప్పబడినవాడు పరపురుషుడు అనగా జీవగణం, రెండో వాక్యంలో చెప్పబడినవాడు ఆ పరపురుషుని కంటే పరుడైన పురుషుడు పరమాత్మ. అందుచేత ఆ వాక్యాల్లో చెప్పబడిన పురుషులు వేరు వేరై ఉండగా ఆ పురుషుడే ఈ పురుషుడని ప్రత్యభిజ్ఞానం కలుగుతున్నది అని ఎట్లు చెబుతున్నావని ప్రశ్న. ఒక్కొక్క పాయింట్ చెప్పుకుంటే బాగా అర్థమవుద్ది. ఇంతవరకు సరిపోతుంది, చాలు. దీని గురించి వివరంగా చెప్పుకుందాం. ఇక్కడ ఒక ప్రశ్నలో ప్రశ్న అడుగుతున్నారు ఏంటంటే, ధ్యానంలో ఒక పరుడైన పురుషుడిని చెప్పబడ్డాడు అంటే చూడటంతో అయితే ఒక పరుని కంటే ఒక పరుడు అన్నట్టు పురుషుడు చెప్పబడ్డాడు అంటే ఈ పురుషుడే ఆ పురుషుడని ఎట్లా గుర్తించబడాలి మనం మనం అని క్వశ్చన్ వేశారు. అప్పుడు దానికి ఆ వివరణ చెప్తున్నారు. పరుడైన పురుషుని ధ్యానించాలని చెప్పబడింది అంటే ఒక పరమైన ఒక జీవగణం కంటే, అంటే మనం జీవుడిగా ఉన్నాం కదా, జీవగణం కంటే పరుడైన పురుషుని చూస్తాడని చెప్పబడింది. మనం జీవుడిగా ఉన్నాక ఉన్న పురుష పురుషుని కాకుండా పరుడైన పురుషుని చూస్తాడని చెప్పబడింది కాబట్టి దీన్ని బట్టి ఒక ఒక వాక్య రెండో వాక్యంలో జీవగణం కంటే పరమని అంటే జీవ మనం జీవగణం జీవగణం కంటే ఒక పరమైన దాన్ని అంటే రెండు రెండో వాక్యంగా చెప్పినట్టు అయింది కాబట్టి పరమైన దానికంటే పురుషుడు పరుడని తెలుస్తుంది కాబట్టి అందుచేత పరపురుషుడు అనగా జీవగణమని, పరుని కంటే పరుడైన పురుషుడు అనగా పరబ్రహ్మ అని తెలుస్తుంది అంటున్నారు ఇక్కడ. అంటే మన ఒక పరపురుషుడు అనగా జీవ మన జీవుడు జీవగణం అని, పరుని కంటే పరుడైన పురుషుడు అనగా పరబ్రహ్మ అని తెలుస్తుంది కదా. ఈ విధంగా ఒక ధ్యేయుడుగా చెప్పబడిన వాడు పరుష పరపురుషుడు అనగా జీవగణం అని, ధ్యాత ధ్యేయం ధ్యానం ధ్యేయం అని చెప్తాను కదా, అట్లా ఒక తెలుసు చూసేవాడు, చూడబడేవాడు, చూ చూసే తెలుసుకునేవాడు అని కదా. ఒక ధ్యేయుడిగా చెప్పబడినవాడు పరపురుషుడని, చూడబడేవాడని, అనగా ఒక జీవ అన జీవగణం అనేది రెండో వాక్యంలో చెప్పబడినవాడు ఆ పరపురుషుని కంటే పరుడైన పురుషుడిని అంటే పరమాత్మనే. అందుచేత ఇక్కడ చెప్పబడిన పురుషులు వేరు వేరే ఉండగా ఉన్నారని, ఆ పురుషుడే ఈ పురుషుడని ప్రత్యభి జ్ఞానం కలుగుతున్నది. మనకు ఒక జ్ఞానంతో ఒక ప్ర ప్రజ్ఞానంతో అలా కలుగుతుందని ఎట్లా చెప్తున్నావు అని ప్రశ్న అడిగారు. ఇప్పుడు దీని సమాధానంగా రేపు చెప్పుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఈక్షతి వ్యపదేశ అధికరణంలో నాలుగో భాగంగా చెప్పుకున్నాం.